పర్యావరణ పరిరక్షణలో భాగంగా మట్టి గణపతిని పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడుదాం అనే నినాదంతో మట్టి గణపతి విగ్రహాల పంపిణీ చేశారు. వినాయక చవితి పర్యావరణ కలుషితం కాకుండా మట్టి గణపతితో జరుపుకోవాలని గార్డ్స్ ఫర్ RTI జాతీయ అధ్యక్షులు వరదా నాగేశ్వరరావు తెలిపారు. గార్డ్స్ ఫర్ RTI జాతీయ అధ్యక్షులు వరద నాగేశ్వరరావు, తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు టీకే విశ్వేశ్వరరెడ్డి, గార్డ్స్ జాతీయ మహిళా కన్వీనర్ ఆకుల విజయభారతి చేతుల మీదుగా ప్రతిమలు అందజేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ జర్నలిస్టులు Veluguri Ravikumar, Pothula Venkatesh, 50వ ward Telugu Desam party incharge Marukurthi Ravi Yadav, Ventrapragada Umamaheswari, guards for RTI సభ్యులు Daliparthi Vemana, Pilli Nirmala, Lakshmi agencies Bharat petrol bunk యజమాని కర్రీ సతీష్ రెడ్డి, దామిశెట్టి నాగరాజు, చిలుకూరి నాగేశ్వరరావు, మహమ్మద్ ఇస్మాయిల్, దొమ్మేటి శంకరం, ఏవివి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
తీసుకోండి. ఓకే తీసుకోండి. తీసుకోండి.
ఎందుకు పండగ?
నేను వేస్తానన్నప్పుడు ఇంకెందుకు మీకు? అన్నీ వెయ్యాలి కదా. ఇది కూడా వేస్తాను.
అది అందుగురించి మీకు ఇబ్బంది లేకుండా.
మన నాగేశ్వరరావు గారు గార్డ్స్ ఫర్ RTI ఒక ఆధ్వర్యంలో మరి మట్టి వినాయకుడి విగ్రహాలు పంచిపెట్టడం అన్నది చాలా గొప్ప కార్యం. ఎందుకంటే రాజమండ్రి నగరం అంతా కూడా మురికి నీటితోటి వివిధ రకాలైనటువంటి చెత్త చెదారాలతోటి కాలుష్యం అయిపోయింది. అటువంటి పరిస్థితుల్లో ఈ మట్టి విగ్రహాలు ఇచ్చి, అబ్బా మట్టి విగ్రహాల వినాయకుడిని పూజ చేయండి, మీరు మన పర్యావరణాన్ని పరిరక్షించండి అని చెప్పి ప్రజలకు ఒక సందేశం ఇచ్చేలాగా మన RTI మన నాగేశ్వరరావు గారు, మన భారతి గారు, పిల్లి నిర్మల గారు వీళ్ళంతా కూడా మంచి కార్యక్రమాన్ని చేపట్టారు. వాళ్ళకి హృదయపూర్వకంగా అభినందిస్తున్నాం. ఎందుకంటే రాజమండ్రి నగరంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మరి మట్టి గణపతిగా పూజ చేయాలి. గణపతి మట్టి ఆకారంలో ఉన్నా లేకపోతే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అన్నా ఏదైనా గణపతి మన హృదయంలో ఉండాలి. మీరు అందరినీ కూడా దయించి కోరేది ఏంటంటే ఈ మట్టి గణపతి విగ్రహాలకి మీరు అందరూ కూడా పూజ చేసి రాజమండ్రి నగరాన్ని కాలుష్యం బారి నుంచి కాపాడమని చెప్పి కోరుతున్నాం. అలాగే మన నాగేశ్వరరావు గారు, భారతి గారు, నిర్మల గారు మరి ఈ RTI act ద్వారా అనేక సోషల్ సర్వీస్ కార్యక్రమాలు చేస్తున్నారు ఇవాళ రాజమండ్రి నగరంలో. మరి ఎవరికి ఏ ట్రబుల్ వచ్చినా, ఏ ఇబ్బందులు వచ్చినా కూడా వాళ్ళ వెంటనే వెళ్ళి ఆదుకుని రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ ద్వారా ఇన్ఫర్మేషన్ తీసుకుని మరి రాజమండ్రి నగరానికి మంచి పేరు తీసుకొస్తారు. వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ మరి భవిష్యత్తులో అందరూ కూడా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ మానేసి మట్టి విగ్రహాలని అందరూ కూడా పూజించాలని చెప్పి కోరుతూ సెలవు.